శ్రీమాత్రే నమః. ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని ఆత్మబంధువులందరికీ కూడా ఈరోజు బ్లాక్ బ్లాంకెట్లు పంపిణీ చేయడం జరిగింది. చలికాలాన్ని దృష్టిలో ఉంచుకొని వీరందరికీ కూడా పడుకోవడానికి ఇబ్బంది కలగకుండా ఉండడం కొరకై బ్లాంకెట్స్ అన్ని పంపిణీ చేశాం. ఈశ్వర సర్వభూతానాం, అన్ని దేహాలలో ఆ పరమాత్మే ఉన్నాడనేటటువంటి హిందూ ధర్మ ప్రమాణాలను అనుసరించి సేవే దైవంగా భావించేటటువంటి శ్రీ కామాఖ్య దేవాలయ ఆధ్వర్యంలో ఈరోజు ఆశ్రమంలో ప్రతి జన్మదినానికి కానీ నవరాత్రి ఉత్సవాలలో కానీ ఒక్కొక్క సంవత్సరం ఒక ఆశ్రమాన్ని మేము దత్తత తీసుకొని వారికి కావాల్సినటువంటి వస్తు సముదాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక సర్వీస్ is God. బాబావారు చెప్పినట్టు సేవే దైవంగా భావించి రోజు వీళ్ళందరికీ కూడా ఇటు సేవను చేసుకునే భాగ్యాన్ని ఆ పరమేశ్వరి జగన్మాత లలితా త్రిపుర సుందరి మాకు అనుగ్రహించడం వల్ల ఈ సేవలు చేయడం జరిగింది. శ్రీమాత్రే నమః.